Five, we have to go for main engine start. Two, one, zero. Booster ignition and liftoff of Shuttle Endeavour with NASA's final space station.
ఈ భూమి మీద రికార్డైన అతిపెద్ద సౌండ్ NASA వాళ్లు ప్రయోగించిన సాటర్న్ ఫైవ్ రాకెట్ నుండే వచ్చింది. ఇది దాదాపు రెండు వందల ఇరవై డెసిబుల్స్ల సౌండ్ని ప్రొడ్యూస్ చేసింది. ఒక రాకెట్ని ప్రయోగించినప్పుడు దాదాపు ఒక లక్ష ఎనభై వేల కిలోల ఎనర్జీ రిలీజ్ అవుతుంది. దీనివల్ల మూడు వేల మూడు వందల డిగ్రీల ఉష్ణోగ్రత మరియు వన్ ఎయిటీ డెసిబుల్స్ల సౌండ్ ప్రొడ్యూస్ అవుతుంది. దీనివల్ల రాకెట్ని ప్రయోగించే ప్లేస్లో ఉన్న బిల్డింగ్స్తో పాటు ఆ రాకెట్ కూడా డ్యామేజ్ అవుతుంది. సో ఈ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయడానికి NASA వాళ్లు కొన్ని టెక్నిక్స్ని ఉపయోగిస్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒక రాకెట్లో దాదాపు ఏడు లక్షల డెబ్బై వేల లీటర్ల కిరోసిన్ని మరియు పన్నెండు లక్షల లీటర్ల లిక్విడ్ ఆక్సిజన్ని, అంటే ద్రవరూపంలో ఉన్న ఆక్సిజన్ని ఇంధనంగా ఉపయోగిస్తారు. ఇవి మండినప్పుడు దాదాపు మూడు వేల మూడు వందల డిగ్రీల టెంపరేచర్తో పాటు రెండు వందల ఇరవై డెసిబుల్స్ల సౌండ్ కూడా ప్రొడ్యూస్ అవుతుంది. అయితే సాధారణంగా మనం తొంభై ఐదు డెసిబుల్స్ల సౌండ్స్ని వింటేనే మన చెవులలో ఉన్న ఇయర్ డ్రమ్స్ పగిలిపోతాయి. అలాంటిది రెండు వందల ఇరవై డెసిబుల్స్ల సౌండ్స్ని వింటే ఏమవుతుందో మీరే ఊహించుకోండి. ఆ సౌండ్ మన స్కల్ నుండి లోపలికి వెళ్లి మన బ్రెయిన్ని డ్యామేజ్ చేయడంతో పాటు మన ప్రాణాలు కూడా తీసేస్తుంది. సో ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి NASA వాళ్లు వాటర్ బబుల్స్ని యూజ్ చేస్తారు. రాకెట్ లిఫ్ట్ ఆఫ్ అయిన ఏడు సెకండ్లకి దాదాపు పది లక్షల లీటర్ల నీటిని లాంచ్ ప్యాడ్ మీద కురిపిస్తారు. ఈ పద్ధతిలో సౌండ్ వేవ్స్ అనేవి వాటర్ బబుల్స్ని తాకినప్పుడు నీటి బుడగలు సౌండ్ వేవ్స్ని పీల్చుకొని హీట్ ఎనర్జీగా మారతాయి. ఈ టెక్నిక్ వల్ల రెండు వందల ఇరవై డెసిబుల్స్ నుండి నూట నలభై రెండు డెసిబుల్స్ వరకు సౌండ్ని కంప్రెస్ చేయగలుగుతారు. అయితే రాకెట్ నుండి రిలీజ్ అయ్యే మంటలు దాదాపు మూడు వేల మూడు వందల డిగ్రీల ఉష్ణోగ్రతను కలిగి ఉంటాయి. దీనిని తట్టుకోవడానికి లాంచ్ ప్యాడ్ కింద థర్మల్ టైల్స్ని ఉపయోగించేవారు. కానీ రాకెట్ రిలీజ్ చేసే టెంపరేచర్ ఈ థర్మల్ టైల్స్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. దీనికోసం NASA వాళ్లు వాటర్ బ్యాగ్స్ని లాంచ్ ప్యాడ్ మీద ఇన్స్టాల్ చేయడం మొదలుపెట్టారు. వీటిని నైలాన్ బ్యాగ్స్ అంటారు. ఇవి వాటర్ని లాంచ్ ప్యాడ్ మీద స్టోర్ చేసుకుని రాకెట్ రిలీజ్ అయ్యే టైంలో వచ్చే మంటలను మరియు సౌండ్స్ని కంప్రెస్ చేస్తుంది. దీనివల్ల రాకెట్ నుండి రిలీజ్ అయ్యే షాక్ వేవ్స్ నుండి లాంచ్ ప్యాడ్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే రష్యన్ స్పేస్ ఏజెన్సీ వారు సౌండ్స్ ని ఫ్లేమ్స్ని కంట్రోల్ చేయడానికి కొత్త పద్ధతిని ఉపయోగిస్తారు. ఎందుకంటే రష్యాలో టెంపరేచర్స్ మైనస్లో ఉంటుంది కాబట్టి వాటర్ని ఉపయోగించడం వల్ల అక్కడ ఉన్న మైనస్ టెంపరేచర్కి త్వరగా గడ్డకట్టుకొని పోతాయి. అందువల్ల రష్యా వాళ్లు రాకెట్ లాంచ్ ప్యాడ్ కింద కొన్ని మీటర్ల వరకు భూమిని తవ్వుతారు. అప్పుడు రాకెట్ నుండి రిలీజ్ అయ్యే మంటలు మరియు సౌండ్ వేవ్స్ని భూమిలోనికి నాన్ లీనియర్గా పంపిస్తారు. దీనివల్ల రాకెట్స్కి గాని లాంచ్ ప్యాడ్కి గాని ఎటువంటి ప్రమాదం ఏర్పడదు. అయితే నిజానికి మనిషి చనిపోవడానికి నూట నలభై రెండు డెసిబుల్స్ల సౌండ్ సరిపోతుంది. అందువల్ల రాకెట్ లాంచ్ సమయంలో కొన్ని కిలోమీటర్ల వరకు మనుషుల్ని అనుమతించరు. అలాగే ఆ సమయంలో ఆకాశంలో ఎలాంటి పక్షులు లేకుండా జాగ్రత్త పడతారు. సో ఇది రాకెట్ సౌండ్స్ని కంప్రెస్ చేయడానికి ఉపయోగించే టెక్నాలజీ గురించి. ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.